హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు కొత్త జీతాల లిస్టు, అలాగే 12వ PRC PayScales, గరిష్ట మరియు కనిష్ట వేతనాల లిస్టు గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదాం. ఎప్పటి నుంచో అమలు చేసినప్పటికీ కూడా 11వ PRC కాల వ్యవధి అనేది జూన్ 2023 30వ తేదీ నాటికి అయితే పూర్తి అయిపోయింది. సో 2023 జూలై నుంచి 12వ PRC అమలు కావాల్సి అయితే ఉందండి. మరి ప్రభుత్వం 12వ PRC కమిటీని నియమించింది. ఆ కమిటీ ఇచ్చే రిపోర్ట్ సమర్పణకు ఒక సంవత్సరం గడువు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కొత్త PRCని అమలు చేస్తే DA DR బేసిక్లో మెర్జ్ ఎంత అవుతుందో తెలుసుకుందాము. సో 12వ PRCని ఎప్పుడు అమలు చేసినప్పటికీ జూలై 2023 నాటి DA DR ఎంత శాతం ఉంటే అంత బేసిక్లో మెర్జ్ చేస్తారు. కాబట్టి మనకు ప్రస్తుతం జనవరి 2023 DAతో కలిపి 30.03% అయితే ఉంది. సో దీనికి 2023 జూలై DAను కలపాలి అంటే 2023 జూలై నాటికి DA DR అనేది 30.03 ప్లస్ 33.64% కలపగా 33.67% DA DR అనేది మెర్జ్ అవుతుంది. ఇప్పుడు 12వ PRC అమలు చేస్తే ఎంత బేసిక్ పెరుగుతుందో తెలుసుకుందాము. సో PRC ఇచ్చే క్రమంలో ఫిట్మెంట్ అనేది ఎంతో కీలకం. 11వ PRCలో 23% ఫిట్మెంట్ ఇచ్చారు. అయితే ప్రస్తుతం 30% ఫిట్మెంట్ ఇస్తారని అనుకుంటే జూలై 2023 నాటి DA సుమారుగా 33.67% ప్లస్ ఫిట్మెంట్ 30% రెండు కలపగా 63.67 బేసిక్ అయితే పెరుగుతుంది. ఒక ఎగ్జాంపుల్గా ఒక ఉద్యోగికి బేసిక్ పే 40,000 రూపాయలుగా అనుకుంటే అతనికి ఈ 12వ PRC అమలు చేయడం వల్ల బేసిక్ అనేది 65,000కు చేరుతుంది. సో ఈ విధంగా అయితే ఉద్యోగ మరియు పెన్షన్లు అందరూ కూడా 12వ PRC కోసం ఎదురు చూస్తున్నారని, ఎందుకంటే జీతాలు మరియు పెన్షన్లు భారీగా పెరగనున్నాయి.